హాయ్ అండి, ఈరోజు వీడియోలో బంగాళదుంప వేపుడిని పచ్చిమిర్చి కారంతో ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం బంగాళదుంపలను ఇలా కట్ చేసి వాటర్లో వేసుకొని 80% ఉడకపెట్టుకోవాలి. ఈ కర్రీలో కారం ఉపయోగించరు. ఘాటు కోసం పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ, అలాగే చిన్న ముక్క అల్లం ముక్కని ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. పచ్చిమిర్చి ఘాటును బట్టి మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టి దానిలో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి అవి వేగాక ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేయాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేయాలి. ఆల్రెడీ ఉడకబెట్టిన బంగాళదుంపలే కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, జస్ట్ 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సరిపడినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేశాక ఒక నిమిషం పాటు వేగనిచ్చి ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి మసాలాను వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి ఒకసారి మొత్తం కలిసేలా తిప్పి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.